నమస్తే, welcome to Telugu Popular TV. ఈరోజు మనతో పాటు మన పాపులర్ టీవీ స్టూడియోలో ప్రముఖ న్యూమరాలజిస్టు విశ్వక్సేన్ గారు ఉన్నారు. నమస్తే సార్.
నమస్కారం. ఓం శ్రీ గురుభ్యో నమః.
సార్, ఇప్పుడు 2024 సంవత్సరం అనేది 3 నెంబర్ సిరీస్ వాళ్ళకి అసలు ఎలా ఉంది సార్?
ఓకేనండి, గతంలో మనం 1 నంబర్ సిరీస్ గురించి, అదేవిధంగా 2 నంబర్ సిరీస్ గురించి తెలుసుకున్నాం. ఈరోజు ముఖ్యంగా 3 నంబర్ సిరీస్ గురించి తెలుసుకుందాం. వెరీ వెరీ లక్కీ ఇయర్ అండి. 3, 12, 21, 30 తేదీలలో ఎవరైతే జన్మించారో, అంటే మీ date of birth గనక 3వ నంబర్లో ఉన్న, 12వ నంబర్లో ఉన్న, 21, 30 తేదీలో ఉన్న మీరంతా 3 నంబర్ సిరీస్లోకి వస్తారు. 3 నంబర్ సిరీస్ అంటే జూపిటర్, అదేవిధంగా 2024 2024 అంటే సాటర్న్. అంటే జూపిటర్కి సాటర్న్కి రిలేషన్ ఎలా ఉంటుంది అంటే ఓకే, చాలా బాగుంటుంది. అయితే 2024లో 3వ నంబర్ వాళ్ళు అసలు ఎలా ఉండబోతుంది, అసలు ఏంటి అనేది మనం తెలుసుకుందామండి. వెరీ వెరీ ఇంపార్టెంట్, చాలా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. 2024లో 3వ నంబర్ వాళ్ళు ఫిలం ఇండస్ట్రీ కానివ్వండి చాలా బాగా కలిసి వస్తుంది. అవార్డులకు మీరు ఎంపిక అవుతారు, రివార్డులు రావచ్చు. వీటితో పాటు ఎవరైతే విదేశీ ప్రయాణాలు చేయాలనుకుంటున్నారో వాళ్ళకి కూడా చాలా చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి ఈ 3 నంబర్ సిరీస్.
2024 సంవత్సరంలో ఈ 3 నెంబర్ సిరీస్ వాళ్ళు ఎటువంటి వృత్తులు చేపడితే మంచిగుంటుందండి వాళ్ళకి?
3 నంబర్ అంటేనే మనకి ఎడ్యుకేషన్, అంటే 3 అంటే గురువు కాబట్టి ఎక్కువగా ఈ డాక్టర్స్కి, హీలర్స్కి, అకల్ట్ సైన్స్ వాళ్ళకి, రీసెర్చ్ చేసే వాళ్ళకి, అదేవిధంగా స్టూడెంట్స్కి చాలా బాగుంటుందండి. ఉదాహరణకి ఎవరైతే కాంపిటేటివ్ పీరియడ్లో ప్రిపేర్ అవుతూ ఉన్నారో వాళ్ళకి కానివ్వండి, వీటితో పాటు యూపీఎస్సీ ప్రిపరేషన్లో ఉన్న వాళ్ళకి చాలా బాగుంటుంది. కొంతమంది ఫారెన్కి వెళ్ళి అక్కడ యూనివర్సిటీల్లో చదువుకోవాలనుకునే వాళ్ళకి కూడా ఈ సంవత్సరం ఈ డేట్ ఆఫ్ బర్త్లో 3, 12, 21, 30లో ఉండేవాళ్ళు చాలా చాలా బాగా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అకాల్ట్ సైన్సెస్ అంటే ఈ జ్యోతిషం కానివ్వండి, numerology, astrology, palmistry, reiki, yoga, meditations ఇవన్నీ అకల్ట్ సైన్సెస్ కిందికే వస్తాయి. కాబట్టి ఈ డేట్ ఆఫ్ బర్త్లో ఉన్న వాళ్ళు ఈ ప్రొఫెషన్ని గనక ఒకవేళ ఉన్నా చాలా బాగా కలిసి వస్తుంది. కొత్తగా ఎవరైనా ఈ డేట్ ఆఫ్ బర్త్ని మీరు సెలెక్ట్ చేసుకున్నప్పుడు ఈ రంగాలను చాలా సక్సెస్ఫుల్గా కలిసి వచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుందండి.
ఒకవేళ ఈ 3 నెంబర్ సిరీస్ వాళ్ళు పెళ్లి చేసుకోవాల్సి వస్తే ఈ 2024 సంవత్సరంలో ఎటువంటి వారిని ఎంచుకోవాల్సి ఉంటుందండి?
అయితే ఈ 3 నంబర్ సిరీస్ వాళ్ళు గత లాస్ట్ 2 ఇయర్స్ నుంచి కూడా మ్యారేజ్ కొంత డిలే అవుతూ వచ్చింది కాబట్టి ఇప్పుడు 2024 సంవత్సరంలో 3వ నంబర్ వాళ్ళకి చాలా బాగుంటుంది. అయితే మీరు పెళ్ళికి ఇంకా రెడీ అవ్వాల్సిందే, ఎక్కడ వాయిదా వేయొద్దు. ఎందుకంటే ఇప్పటికే మీకు చాలా లేట్ అయిపోయింది కాబట్టి marriage compatibility, marriage matching, chemistry ఎవరితో చాలా బాగుంటుంది అంటే మూడో నంబర్ వాళ్ళకి మూడో నంబర్ వాళ్ళతో బాగుంటుంది. అదేవిధంగా 9వ నంబర్ వాళ్ళతో బాగుంటుంది, 1వ నంబర్ వాళ్ళతో కూడా బాగుంటుంది. అంటే మూడో నంబర్ అంటే ప్రతి మంత్లో 3, 12, 21, 30 తేదీలలో పుట్టిన వాళ్ళతో మీరు మ్యారేజ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. అదేవిధంగా 9 నంబర్ సిరీస్లో కూడా అంటే మీరు ఏ డేట్ ఆఫ్ బర్త్లో అయినా కానివ్వండి, ప్రతి మంత్లో 9, 18, 27 డేట్ ఆఫ్ బర్త్లు పుట్టిన వాళ్ళతో మీరు పెళ్లి సంబంధాన్ని కుదుర్చుకోవచ్చు. వీటితో పాటు 1 నంబర్ సిరీస్ 1, 10, 19, 28. అయితే 1వ నంబర్ వాళ్ళకి కొంత కోపం ఎక్కువగా ఉంటుంది. 1 నంబర్ అంటే మనకు ఫైర్ కాబట్టి కోపం ఎక్కువగా ఉంటుంది కాబట్టి కొంత జాగ్రత్తగా ఉండండి, అయినా పర్వాలేదు చేసుకోవచ్చు. ఈ డేట్లో ఉన్న వాళ్ళతో మీరు సంబంధం పెట్టుకుని మ్యారేజ్ చేసుకోగలిగితే చాలా ఎక్సలెంట్గా కలిసి వస్తుందండి.
ఈ 3 సిరీస్ వాళ్ళ లక్కీ నెంబర్ ఏంటి సార్ ఈ 2024లో?
2024లో మీకు కలిసి వచ్చే లక్కీ నంబర్స్ ఏంటంటే 1 నంబర్ చాలా బాగా కలిసి వస్తుంది, 3 నంబర్ కలిసి వస్తుంది, 9 నంబర్ వెరీ వెరీ ఎక్సలెంట్గా కలిసి వస్తుందండి. 1 నంబర్ అంటే మీరు ఏదైనా శుభకార్యాలు చేసేటప్పుడు ప్రతి నెలలో 1, 10, 19 తేదీలు చాలా బాగా కలిసి వస్తాయి. వీటితో పాటు 3, 12, 21, 30 తేదీలు, 9, 18, 27 తేదీలలో ఏ శుభకార్యాలైనా చేయొచ్చు. మీకు చాలా చాలా బాగా కలిసి వస్తుంది. మీరు ఒక కొత్త కార్యక్రమాన్ని స్టార్ట్ చేయాలనుకున్నప్పుడు ఈ డేట్లలోనే చేయండి, చాలా ఎక్సలెంట్ అండి.
ఈ 3 సిరీస్ వాళ్ళ లక్కీ కలర్ ఏంటండి 2024లో?
3 నంబర్ అంటే మనకి గురువు కాబట్టి ముఖ్యంగా 3 నంబర్కి జూపిటర్కి బాగా కలిసి వచ్చి కలర్ వచ్చేసి ఎల్లో కలర్ అండి, పసుపు రంగు కాబట్టి చాలా ఎక్సలెంట్గా కలిసి వస్తుంది. పసుపుతో పాటు 3 నంబర్ వాళ్ళకి ముఖ్యంగా ఆరెంజ్ కూడా కలిసి వస్తుంది, ఎల్లో కలిసి వస్తుంది. అదేవిధంగా మీరు రోజ్ కలర్ని కూడా వాడచ్చు.
సార్ ఈ 3 సిరీస్ వాళ్ళ లక్కీ డైరెక్షన్స్ ఏంటండి?
అయితే లక్కీ డైరెక్షన్ అనేది మనకి గురువు కాబట్టి మీరు రెండు రకాల డైరెక్షన్ వాడుకోవచ్చు అండి. తూర్పు వాడుకోవచ్చు, ఉత్తరం వాడుకోవచ్చు. ఈ డైరెక్షన్లో మీకు ఎక్కడ ఉపయోగించాలి? ఏదైనా ఒక శుభకార్యానికి బయటికి వెళ్తున్నారు, ఒక ముఖ్యమైన మీటింగ్లో మాట్లాడడానికి వెళ్తున్నారు, ఒక అగ్రిమెంట్ మీద సైన్ చేస్తున్నారు, ఒక ముఖ్యమైన నిర్ణయాన్ని తీసుకోబోతున్నప్పుడు మీరు నార్త్ కానీ ఈస్ట్ కానీ తూర్పు కానీ ఉత్తరకి కొన్ని అడుగులు ముందుకు వేసి మీ కార్యక్రమాన్ని ప్రారంభించండి. 100% చాలా బాగా కలిసి వస్తుందండి.
3 సిరీస్ వాళ్ళు ఇయర్ చేయవలసిన రెమెడీస్ ఏంటండి?
అయితే మూడో నంబర్ అంటేనే మనకు గురువు కాబట్టి మీరు చేయాల్సిన సింపుల్ రెమెడీ గుర్తుపెట్టుకోండి. మీరు ప్రతి గురువారము స్నానం చేసేటప్పుడు మీరు స్నానం చేసే నీళ్లలో కొంత చిటికెడు పసుపును యాడ్ చేసుకొని స్నానం చేయండి, చాలా బాగుంటుంది. 3 నంబర్ పవర్ కూడా మీకు పనిచేస్తుంది. గురువారం రోజు మీకు నచ్చిన టెంపుల్లో ఎనీ టెంపుల్లోకి వెళ్ళి అక్కడ నెయ్యి దీపం కూడా పెట్టండి. కాబట్టి ఆ దీపం కూడా ఎల్లో కలర్కి సంబంధించింది కాబట్టి 100% మీకు ఆ రెమెడీ కూడా చాలా పవర్ఫుల్గా పనిచేస్తుంది. చాలా సింపుల్ రెమెడీ కాబట్టి 3 నంబర్ సిరీస్కి 2024 సంవత్సరం చాలా చాలా బాగా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా స్టూడెంట్స్కి అయితే ఇది వరం అండి. మీ చేతుల నుంచి చేజేతులారా ఇంత మంచి సంవత్సరాన్ని మీరు చేజార్చుకోకండి. ఎడ్యుకేషన్ పరంగా, ప్రొఫెషన్ పరంగా ఎవరైతే మూడో నంబర్ వాళ్ళు ఉద్యోగంలో ఉన్నారో ప్రమోషన్స్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి 100% ఈ సంవత్సరాన్ని జాగ్రత్తగా వాడుకోండి. Thank you very much అండి.
విన్నారు కదండి గురువుగారు చెప్పింది 2024 సంవత్సరం అనేది 3 నెంబర్ సిరీస్ వాళ్ళకి ఎలా ఉంది అనేది. సో మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే ఈ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేసి గురుగారితో మాట్లాడండి. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.